Welcome to NTV Business Money Simplified. నేను మీ భవ్య. ఇప్పుడు ఒకవేళ మనం రెగ్యులర్గా ఆర్డీ చేసుకుంటే బెస్టా లేకపోతే సిప్ వేస్తే బెస్టా అనే డౌట్ మనకు వస్తూ ఉంది. So at the same time ఇందులో మనకు చాలా ఇంపార్టెంట్ డౌట్స్, అసలు నమ్మచ్చా ఎవరినన్నా సరే? ఒకవేళ మ్యూచువల్ ఫండ్స్లో మనం ఇన్వెస్ట్ చేయాలి, సిప్ వేయాలనుకున్నప్పుడు ఓటీపీ అడుగుతూ ఉంటారు, నమ్మచ్చా అనే డౌట్స్ ఉండొచ్చు. లేకపోతే నామినీస్కి కూడా మన యూనిట్స్ ట్రాన్స్ఫర్ చేయొచ్చా? ఇలాంటి చాలా డౌట్స్ అన్ని మనకు వస్తూ ఉంటాయి. వాటిని క్లియర్ చేయడానికి మన trusted AMFI certified mutual fund distributor Srinivas sir మన ముందున్నారు. అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా.
సో బేసిక్గా అందరికి ఉండే డౌట్ ఏంటంటే, ఫస్ట్ మేజర్ నామినీస్ ట్రాన్స్ఫర్ చేయడం కానీ లేకపోతే ఓటీపీ డౌట్స్ గురించి కన్నా ముందు అసలు ఈ ఆర్డి వర్సెస్ సిప్గా చూసుకుంటే which is the best option to choose అని అంటే ఏం చెప్తారు sir?
Being AMFI certified mutual funds distributor, people think I always say mutual funds are better.
అవును.
కానీ మనం చెప్పడం కాదు, let people understand what it is.
Right.
ఇప్పుడు మనం ఆర్డి అని అన్నది ఏంటంటే రికరింగ్ డిపాజిట్. రికరింగ్ డిపాజిట్ మనకి ఏళ్ల తరబడి వస్తుంది, పోస్ట్ ఆఫీస్లో ఉంది, అన్ని బ్యాంక్స్ కూడా ఇస్తాయి. You get somewhere around 7.5 to 8% depending on the tenure that you have. Okay.
Okay.
So అదేవిధంగా మీరు చూసుకుంటే mutual funds are they always there with that 12% this thing. RD అని అన్నది మీరు స్పెసిఫిక్గా ఎవ్రీ మంత్ మనం ఇంత ఫిక్స్డ్ అమౌంట్ డిపాజిట్ చేస్తూ ఉంటాం, and it's very safe because మీకు అంటే you know what is the final amount what you're getting.
Right.
You know what is the final amount that you're getting, so you have your own plan, so you go keep on depositing and other things. Okay. When it comes to the mutual funds, the total amount is collected from different investors, then invested into stocks, debentures and other things. ఇక్కడ మీకు ఏమవుతుంది, మార్కెట్ వాలటాలిటీని బట్టి మీకు ఇక్కడ రిటర్న్స్ వస్తూ ఉంటాయి.
అవును.
That risk is there. So if you really want to look at RD versus mutual funds మనం చూడాలి అని అనుకుంటే, మీకు ఆర్డీలో let's compare both. You have a fixed amount that goes in every month.
Right.
The same way you have it in your mutual funds. మనం ఒక సిప్ తీసుకున్నాం అనుకోండి, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ తీసుకున్నాం అనుకోండి, ఎవ్రీ మంత్ ఒక 5,000 చొప్పున మనం వేసుకుంటూ వెళ్తాం.
అవును.
ఇక్కడ కూడా 5,000 వేసుకుంటున్నాం అనమాట.
ఓకే.
ఓకేనా? ఈ మీకు ఇక్కడ ఒక ఫిక్స్డ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది. ఏది మన ఆర్డీలో fixed rate of 7.5, maximum 8% ఉంది.
రైట్. ఓ 7 to 8% అవ్వచ్చు. 8. అవును.
అక్కడ ఏమవుతుంది, మీకు 12 to 15% వరకు మీకు వచ్చే అవకాశం ఉంది, depending on the market this thing.
అవును. market. అవును.
And ఇక్కడ మీకు అసలు రిస్కే లేదు, అక్కడ మార్కెట్ రిస్క్ కొంత ఉంటుంది. ఓకే, మీకు ఆర్డీలో ఒక ఫిక్స్డ్ అమౌంట్ మనం వేస్తున్నాం అనుకోండి, you will continue with the same amount.
అవును.
Okay, whereas when it comes to the mutual funds, either you can increase the amount or decrease the amount. అంటే తగ్గించుకోండి, మీరు సేవింగ్స్ మార్చమని నేను చెప్పట్లేదు, వెసులుబాటు ఉంది అక్కడ మనకి చేసుకోవడానికి.
Based on our
ప్లస్ ఆర్డీలో మీరు ఎప్పుడన్నా స్టాప్ చేశారనుకోండి, your total matured amount comes down. మీకు ఇక్కడ ఏంటంటే ఒకసారి ఆపుకోవచ్చు, మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, లేకపోతే నెక్స్ట్ మంత్ వచ్చేటప్పటికి ఆ 5,000 ప్లస్ ఈ 5,000 కలిపి 10,000 వేసేసుకోవచ్చు మీరు.
ఓకే, అలా అన్నా చేసుకోవచ్చు, లేకపోతే సరే మధ్యలో 2 మంత్స్ ఆగితే మళ్ళీ కంటిన్యూ చేసినా జస్ట్ ఆ 2 మంత్స్ తగ్గుతుంది అంతే.
మళ్ళీ తగ్గుతుంది. తగ్గట్టు మీరు మళ్ళీ అమౌంట్ వేస్తున్నారుగా.
రైట్ రైట్
2 నెలలు ఆగితే 10,000 వేస్తారు, 3 నెలలు ఆగితే 15,000 వేసేస్తారు మీరు, సరిపోతుంది అనమాట.
రైట్ రైట్ అవును.
ప్లస్ ఏంటంటే మీకు ఆర్డీలో fixed almost all maximum is around 10 years.
Oh
Okay, whereas ఇక సిప్లో అనుకోండి, multiple times whenever you have cash you can continue this thing. దాని తర్వాత లిక్విడిటీ మనకు అవసరం వచ్చింది, లిక్విడిటీ తీయాలని అంటే ఆర్డీ నుంచి మీరు తీయాలంటే కష్టం కదా, తీయాలి టెన్యూర్ అవ్వాలి, లేదా you have to pay penalty for it.
అవును, పక్కా టెన్యూర్ అయిపోవాల్సిందే. Right, అవును.
ఇక్కడ మీకు వచ్చేస్తే ఏముంది, మీకు మ్యూచువల్ ఫండ్స్లో మీ ఇష్టం, మీరు కావాలి ఎప్పుడైనా డ్రా చేసుకోవచ్చు. Any business working day you redeem it, మన అకౌంట్లోకి ఒక 2-3 వర్కింగ్ డేస్లో మన అకౌంట్లోకి వచ్చేస్తుంది.
రైట్, అంటే అది టెన్యూర్ అయిపోవాలని ఏం లేదు, జస్ట్ ఓన్లీ థింగ్ ఏంటంటే టెన్యూర్ వరకు ఆగితే మనకు కావాల్సిన యాక్చువల్ వాల్యూ వస్తుంది రిటర్న్స్.
సో
బట్ ఇది తొందరగా తీస్తే తక్కువ రిటర్న్స్ రావచ్చు అంతే.
తక్కువ రిటర్న్స్ వస్తాయి. లేదు మన అట్లా కూడా తీసుకోక్కర్లేదు, మనం లోన్ కూడా తీసుకోవచ్చుగా. లాస్ట్ ఎపిసోడ్లో కూడా మనం మాట్లాడుకున్నాం, you can always take a loan.
Right right
ప్రస్తుతానికి అవసరం ఉంది, loan తీసుకున్నారు, లోన్ మళ్ళీ రీపే చేస్తారు.
exactly
You don't have to go to anybody.
exactly
ఎవరికి వెళ్ళి షూరిటీలు, మీ శాలరీ సర్టిఫికేట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ డబ్బే మీరు డ్రా చేసుకుని తీసేసుకుంటారనమాట. So that is how it goes అనమాట అని చెప్పేసి మీరు తీసుకుంటే సరిపోతుంది.
awesome, super. అంటే ప్రాబబ్లీ మనకు మోస్ట్లీ లాస్ ఉండదు, at the same time rotate చేసుకోవచ్చు మనం money సైకిల్ తోటి.
సో money సైకిల్ తోటి మీకు అది మల్టిప్లై అవుతూ ఉంటుంది.
రైట్.
సో దీనికి కూడా మనం ఏంటంటే we can take a classic example. ఇప్పుడు మనం మన రికరింగ్ డిపాజిట్లో మనం 5,000 రూపీస్ ఎవ్రీ మంత్ వేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఫర్ 10 ఇయర్స్కి మీకు అది 6 lakhs అవుతుంది. Return is somewhere around 8.75 lakhs.
Oh okay
అదేవిధంగా మనం 20 ఇయర్స్కి అనుకున్నాం అనుకోండి, okay, your investment will be around 12 lakhs, you will be getting somewhere around 17.90 lakhs, అంటే almost all 18 lakhs మనకు వస్తుంది.
okay okay ఓకే, ఇదంతా RD కింద వేసుకో
రికరింగ్ డిపాజిట్లో మనకు వచ్చేటువంటిది based on that 7.5 return that we're calculating.
returns.
So this is what it. అదే మీరు మన మ్యూచువల్ ఫండ్స్లో వేసుకున్నారనుకోండి, వేసుకుంటే same thing, ₹5,000 every month SIP that you're doing, and the tenure remains the same, that is for 20 years, comes to మనకి 12 లక్షల రూపాయలు మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అవుతుంది.
okay, అవును అవును అవును.
And the corpus what you get is somewhere around approximately 50 lakhs, calculated at the rate of again 12% CAGR.
oh అవునవును.
So that is the Difference. This is where 17.90.
అసలు ఎక్కడ 17, ఎక్కడ 54?
So assume it's around 18 lakhs.
18, right.
18 అనుకోండి. సో 50 ఎక్కడే చెప్పండి.
18 ఎక్కడ మనకు అక్కడ 54, 50 ఎక్కడ?
Yeah, 49.5.
yeah, చాలా దూరం ఉంది difference.
Yeah, lot of difference over there.
Yeah,
So this is because of the compounding effect that we talk about. We say, compounding effect, compounding effect అని చెప్పి చెప్తా ఉంటాం మనం.
right,
You give it a longer time, you get better benefits on that.
exactly.
So 20 years is a good time అనమాట
Off the record, there is a quote that money multiplies money in mutual funds.
in mutual funds.
M cube, <laughs> MMM, <laughs> right, sir?
<laughs> See, something to interest men.
So
Let us take an classic example, for the men. Usually men prefer, whiskey and other things.
right.
Okay. So దానికోసం అని చెప్పేసి ఒక చిన్న ఇది ఉందన్నమాట. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక, I mean, when we had been to the distillers and this thing, then వాళ్ళతో మామూలుగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు చెప్పారనమాట. మామూలుగా ఎక్స్ట్రాక్ట్ చేసి ఇవన్నీ చేసిన తర్వాత, unless and until it is kept for 3 years, it's not called as whiskey.
Okay.
Once they procure that liquid and other things, it is put ఉండే క్యాస్క్లోకి పెట్టేసి వుడెన్ క్లాస్ 3 years కట్ట.
Some అదే ప్రొడ్యూస్ చేసిన తర్వాత 3 ఇయర్స్ వరకు కూడా.
అలాగని okay, what will be a Scotch sort of thing, how old is it or what it is అని అడిగినప్పుడు what this is 12 years ఉందనుకోండి. సో ఎంత ఖరీదు ఉంటుంది అని అంటే ఎగ్జాంపుల్ వాళ్ళు ఏం చెప్తారంటే ఒక 50 పౌండ్లు ఉంటుంది అని అంటాడు. ఓకే, సో అదే ఓకే ఇట్లా కాదురా సరే 50% more, for example 18 years how much does it cost అని అంటే they'll say somewhere around £200.
Oh, just 150 పెరిగిపోయింది దెబ్బకి.
200 పెరిగిపోయింది అక్కడికి. అలా కాకుండా దానికి ఇంకో 10% ఏమో వేసుకో, another 25%, it's around £600.
Oh my God,
Okay, then అది బాగా పోన్లే ఇవన్నీ ఎందుకు, 25 ఏళ్ళదైతే ఎంత అని చెప్పి ఎక్సైట్ అయ్యి మేము అడిగితే ఎంత ఉంటుంది చెప్పండి మీరు?
1000.
£2,000. Okay, so this I think this helps very well in explaining compounding <laughs> effect to men.
Oh, <laughs> to men, basically to men. So probably అలా ఏం లేదు sir.
Why women don't drink, huh? <laughs> They also
So probably socialise అయినప్పుడు basically they discuss.
socially, yeah, I do. I'm just this thing. I'm just kidding.
Yeah, so any sort of, right, combination of, <laughs> right.
Not only for, but men prefer, talking about, the combinations and how old is your whiskey, scotch, or whatever it is.
So any kind of party కావచ్చు, ఇన్ జనరల్ మీటింగ్స్లో కూడా they take that, they అది తీసుకుంటారు కాబట్టి so favourite topic for them.
We discuss, yeah, more favorite topic for this.
So అలా వాళ్ళకి అర్థం చేసుకోవాలంటే జస్ట్ ఒకవేళ నేను చెప్పాలనుకుంటే యాజ్ ఎ ఫీమేల్గా కానీ ఎవరైనా విమెన్ చూసుకున్నప్పుడు జస్ట్ ఒక రెగ్యులర్ టైం పాస్కి తీసుకునేటువంటి ఒక డ్రింకే అంత కార్పస్ ఇంక్రీజ్ అయినప్పుడు మనం సేవ్ చేసుకోవాలనుకున్న money ఇంకా డెఫినెట్లీ డబుల్ అవుతుంది.
Yeah.
That's it.
Okay sir.
So అది కాంపౌండింగ్ ఎఫెక్ట్ చెప్పడం కోసం ఆ ఎగ్జాంపుల్ చెప్పాను నేను.
Oh! Interesting. Interesting, sir. So and major ఇంకొక మేజర్ డౌట్ సార్. నేను కమెంట్స్ నుంచి కానీ లేకపోతే ఆఫ్ the record చాలా మంది కూడా అడిగారు. వన్స్ ఒకసారి మనము అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ఉంటాము. సో ఇన్వెస్ట్ చేసిన తర్వాత కొన్నిసార్లు నామినీకి ఆ యూనిట్స్ ట్రాన్స్ఫర్ చేయడం కావచ్చు, ఇలాంటిది కూడా పాసిబిలిటీ ఉంటుంది అని మనం ఎర్లియర్ ఎపిసోడ్స్లో మనం డిస్కస్ చేసాం. సో is that possible అని అంటారా?
యాజ్ పర్ సెబీ ప్రకారం, so it is possible.
Okay.
You can transfer or gift it to your own people, like your spouse, your children, anybody you can transfer, but it both of them have to be KYC compliant.
Okay.
And the other thing is they should do it through their RTA, the registrar of transfer agent అని చెప్పేసి ఉంటారు. Each mutual fund is again attached to them.
Okay. Okay.
So through them you can always do it, there's no harm.
So basically it's possible to transfer or
It is 100% possible to transfer.
okay. So
No, you can transfer a part of it, you can transfer the whole number of units that you have, or you can do it.
okay. And of course కొంతమంది ఫోన్స్ చేసి కూడా ఎర్లియర్ ఇంటర్వ్యూస్ అప్పుడు కూడా ఫోన్స్ చేసి నమ్మచ్చా లైక్ అని అడిగారు. మీరు ఇట్లా అడిగినప్పుడు లాగిన్ అవ్వాలి, అకౌంట్ క్రియేట్ చేయాలన్నప్పుడు ఓటీపీస్ అడుగుతారు. సో నమ్మచ్చా అనే డౌట్ కూడా వచ్చింది. So what do you say about that, sir?
Simple అమ్మా. ఇప్పుడు మామూలుగా మన ఆఫీస్కి వస్తారు, కొంతమంది వచ్చి కూర్చుంటారు, అడుగుతారు, బాబు ఇప్పుడు ఓటీపీ వచ్చి మనం రిజిస్టర్ చేస్తూ ఉంటాము, ఓటీపీ వస్తుంది చెప్పండి అని అన్నాం అనుకోండి, they get panic.
Right.
I'm happy, ఎందుకంటే అంత అవేర్నెస్ క్రియేట్ చేశారు గవర్నమెంట్. అంటే ఇన్ని Frauds ఇంత అవేర్నెస్ క్రియేట్ చేసినా కూడా ఇంకా ఫ్రాడ్యులెంట్ ఇవి నడుస్తూనే ఉన్నాయి.
Exactly. Yes.
Okay, కానీ I'm very happy that somebody is asking such, they will not give you that OTP అనమాట.
అవును.
Happy about it. కానీ ఒకటి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటనంటే, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా they can do it on their own. When I'm creating an account, when I guide you, నేను మీకు చెప్తా ఉంటాను, మీరు చేసుకోగలిగితే మాకు ఇబ్బందే లేదు.
అవును.
మాకెందుకు చెప్తారు ఓటీపీలు, మాకు అక్కరే లేదు. మీరు పక్కనే కూర్చొని ఉంటారు, కానీ మీరు చెప్తే కానీ నేను చేయలేను ఆ పని.
అవును.
ఓకే, బట్ ఏంటనంటే మీరు చేసుకోగలిగితే we will guide you, మీరే చేసుకోండి. You don't have to share your OTP or anything to anybody. Don't share your OTP to anybody. You do it on your own.
అవును.
మీరు సొంతంగా మీరు చేసుకో. ఇప్పుడు చాలామంది ఉంటారు, కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ కూడా వస్తారు, మన వీడియోస్ చూసి, నా స్టేటస్ చూసి, నా కాంటాక్ట్ చూసి, లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో చెప్తారు, అరే పలానా శ్రీనివాస్ గారు.
అవును. అంటే అంతగా యూజ్ చేయడం ఐడియా లేని వాళ్ళు కూడా వస్తారు.
ఐడియా ఉండదు కదా వాళ్ళకి.
అవును.
వాళ్ళు స్మార్ట్ ఫోన్లు వాడతారు కానీ వాళ్ళకి అంత ఐడియా ఉండదు.
అవును. అవును.
ఉండనప్పుడు వాళ్ళు చేసుకోలేరు. చేసుకోనప్పుడు వాళ్ళు తప్పులు చేయటం ఎందుకు? అందుకని మనం పర్ఫెక్ట్గా అన్నీ చేసి చూపించి, ఓకే ఇది ఓకే ఓకే అని అన్ని స్టెప్ వైజ్ చూపించి చేస్తాం అనమాట.
Sir, right.
లేదు అంటే మీరే చేసుకోండి.
రైట్. అండ్ స్టిల్ ఒకవేళ కొంతమంది ఓటీపీ మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేసి ఉండొచ్చు ఎనీ కైండ్ కేస్. ఒకసారి లాగిన్ చేయడానికి, ఎందుకంటే because మీరంటే AMFI certified mutual fund distributor అనేది మనకు ఐడియా ఉంది, చాలా మందికి తెలుస్తుంది. సో చాలా మంది ఇలా చెప్తూ ఉంటారు కదా సార్, మేము ఎవరిని నమ్మాలి, పక్కా మీరు చెప్తే మీరు ఇక్కడి నుంచి చేశారు, మేము ఏ అప్రూవల్ తోటి చెప్పొచ్చు అంటే ఏం చెప్తారు సార్?
పర్ఫెక్ట్ అమ్మా. ఇప్పుడు ఏంటనంటే ఒకటి, either they should trust your NTV. First thing ఏంటంటే మనం ఏం బ్లాంక్ కాల్స్ చేయట్లేదు, ఇది చేయట్లేదు.
<laughs>
There is a face behind it, there is a channel behind it, there is a name behind it which is there. Okay, అది కూడా నమ్మరు. There is a procedure for it. మేము యాంఫీ సర్టిఫైడ్ అయిన తర్వాత ఒక ARN number ఇస్తారు మాకు.
ఓకే.
ఓకే, ఆ నెంబర్ మీరు అది ఎలా ఇప్పుడు ఈ నెంబర్ చెప్పాను, మేము ఎక్కడ ఎత్తుక్కోవాలి సార్, ఎలా ఎత్తుక్కోవాలంటారు. నో ప్రాబ్లం, ఈ నెంబర్ తీసుకోండి మీరు. మీరు మా యాంఫీ వెబ్సైట్లోకి వెళ్ళారనుకోండి, లొకేట్ your distributor అని ఉంటుంది. దాంట్లో పోయి సెర్చ్ చేసుకుంటూ వస్తాయి. మీకు ఎందుకు గూగుల్లో కొట్టి "I want to know about this" అని అంటే మీకు ఆ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. ఎలా తెలుసుకోవాలి ఏంటి అని అన్నది వస్తుంది. So he's perfect man with an certified this thing అని చెప్పి.
Okay.
So there is a face, there is a NTV brand here, there is this thing, and it's not ఇదేం కమర్షియల్ ఇది కాదు కదా.
Simple thing. At the same time మీకు official website. అవునవును.
కమర్షియల్ ఇదైతే బోర్డులు పెడతాం మనం వెనకాల. మనం కమర్షియల్ చేయట్లేదు.
<laughs>
It's an educative program for the people, for the viewers.
right. అంటే బేసిక్గా ఒకవేళ అంత డౌట్ వచ్చినప్పుడు ఆఫ్ కోర్స్ మీరు ఒక నెంబర్ ఏదైతే ఇస్తారో దాన్ని వాళ్ళు వెబ్సైట్, అఫీషియల్ వెబ్సైట్లో వాళ్ళ గైడ్ ఫండ్ మేనేజర్ ఎవరు ఉన్నారని చెక్ చేసుకుంటే వాళ్ళకి డీటెయిల్స్ వచ్చేస్తే then you will get an approval.
ఎవరు ఈ డిస్ట్రిబ్యూటర్? okay, ఇప్పుడు శ్రీనివాస్ గారు అని మీరు చెప్తున్నారు, మరి నేను సర్టిఫైడో కాదో మీకు ఏం తెలుసు? You can get into my site and then see, no?
Right, exactly.
So ఇంతకంటే ఇంకా ఏముంటాయి?
ఒకటి ఏంటంటే సిప్ వేసేటప్పుడు మార్కెట్ సూపర్గా ఉంది, గ్రో అవుతుందంటే అందరూ హ్యాపీగా ఉంటారు. బట్ మార్కెట్ డౌన్ అయింది అన్న వెంటనే వెంటనే కొంత ప్రాఫిట్స్ రాగానే తీసేసుకుందాం, మళ్ళీ ఎక్కడ పడిపోతాయో ఉన్నాయి కూడా అనే ఫీలింగ్లో ఉంటారు. సో అలా సిప్ మధ్యలో తీసేసుకోవడము, ఆపేయడం కానీ కరెక్ట్ అంటారు?
సిప్ మనం ఒక గోల్ తోటి పెట్టుకుంటున్నాం అమ్మా. దాన్ని ఇప్పుడు మార్కెట్ పెరిగింది, నాకు డబ్బులు వచ్చి నేను తీసేస్తే మార్కెట్ పడిపోద్దని మీకేమన్నా తెలుసా? తెలియదు కదా.
తెలియదు.
So it may still grow, no? And it is all the game of మన యూనిట్స్, ఎన్ని యూనిట్స్ ఉన్నాయి, ఎన్ని అక్యుములేట్ చేసామని అన్న దాన్ని బట్టి ఉంటుంది.
అవును.
మీకు మార్కెట్ ఇప్పుడు మీకు పెరిగింది, మీరు పెట్టినప్పటి నుంచి మేము పెరుగుతూ వచ్చింది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10 రూపాయలు ఎన్ఏవి ఉన్నప్పుడు పెట్టారు, ఇవాళ రోజున 50 రూపాయలు ఉందనుకుందాం ఎన్ఏవి.
అవును.
మార్కెట్ పడింది, 45కి వచ్చింది లేదా 40కే వచ్చింది అనుకుందాం. మీరు అయ్యో నాకు 40% ప్రాఫిట్ ఉందని మీరు తీసేస్తున్నారు. Okay, fine, you are thinking you are doing a smart game, so you're this fine, వచ్చేసింది డబ్బులు.
అవును.
మళ్ళీ ఇప్పుడు మీరు కొనాలి అంటే, ఇప్పుడు మార్కెట్ పడిపోయింది, you want reinvest, మీరు కొనాలి. కొనాలంటే ఏ రేట్లో కొంటున్నారు మీరు?
పడిపోయిన అమౌంట్కి కొడుతుంది.
40 రూపీస్లో కొంటున్నారు మీరు.
అవును.
Whereas you have accumulated at the rate of 10 rupees, 12 rupees and other things, no? That means you are purchasing it now, you are taking the beating.
Exactly.
So your compounding effect which is there is being affected, no?
Yeah.
సో అట్లా ఎప్పుడు తీయకూడదు.
అంతే. 10 రూపాయలది కొన్నది పెరిగింది కదా అనుకొని కొని తీసేసుకొని మళ్ళీ తక్కువైంది అనుకుంటాం, కానీ మనం 10 రూపాయలకు కొన్నది ఇప్పుడు 40 రూపాయలకు కొంటున్నాం.
40 రూపాయలు కొనాల్సి వస్తుంది. That answers your first thing.
Exactly,
ఎందుకంటే అక్కడే that is where your compounding effect is there.
true.
Market volatility అంటున్నారు. మార్కెట్ వాలటాలిటీ ఉంటేనే కదా మనకు డబ్బులు ఎక్కువ వచ్చేది.
<laughs> Right.
ఎందుకంటే మీరు పడిపోయినప్పుడు కొంటున్నారు. కొన్నప్పుడు మీకు యావరేజింగ్ అయినప్పుడు, when it's your costing, మీకు యావరేజ్ ఇదవుతున్నప్పుడు, it will help you in building your wealth కదా.
Exactly.
So never do anything. మనం ఒక పర్పస్ కోసం, రిటైర్మెంట్కో, ఒక కార్కో, ఒక ఇంటి కోసమో పెట్టుకున్నప్పుడు దాన్ని కంటిన్యూ అవ్వనివ్వండి.
Wait until it completes.
దాన్ని ఇచ్చేయకూడదు మీరు.
అవును. And major thing ఇంకోటి కూడా ఉండొచ్చు, ఇప్పుడు పడిపోయిందని తీసేసుకున్నా బై ఎనీ ఛాన్స్ ఇంకో 2-3 డేస్లో మళ్ళీ హై అయ్యే ఛాన్స్ ఉంది, అరే నేను ఉంచాల్సిందే అని బాధపడతారు చాలా మంది.
That's అని బాధపడతారు.
Exactly, true sir.
That is there.
And thank you so much for the detailed information. So new టాపిక్తో మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో మనం ఇంట్రెస్టింగ్ ఐ ఓపెనింగ్ విషయాలన్నీ కూడా మాట్లాడుకుందాం sir.
Mutual funds సహీ.
Yeah, right. <laughs> Yeah, so mutual funds Sahi high and mutual funds are subjected to market risks అనమాట. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ రూపంలో అడగొచ్చు, దాన్ని మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. So until then keep watching NTV Business Money Simplified. నేను మీ భవ్య, సైనింగ్ ఆఫ్.